Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా కోరుకుంటూ ఉంటాను. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. ఈరోజు నేను యూనివర్స్ని అడగాలనుకున్న క్వశ్చన్ ఏంటి అంటే, మీ పర్సన్ ఊహాలోకంలో ఉండి తను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు, కానీ అక్కడ తన సిచ్యువేషను ఎలా ఉంది, నిజమేంటో తనకు తెలిసిందా లేదా? Please universe give me accurate answer. మీరు any other relationship, wife and husband కానీ లవర్స్ కానీ ఎవరైనా కానీ ఈ రీడింగ్ని చూడొచ్చు. మీకు ఈ రీడింగ్ మీ ముందుకి వచ్చింది అంటే ఇందులో ఎంతో కొంత మీకు రిజనేట్ అవుతుంది. మీకు రిజనేట్ అయిన పాయింట్స్ని మాత్రమే తీసుకోండి, రిజనేట్ కాని దాన్ని లీవ్ చేయండి. కానీ ఎటువంటి పెయిన్ మాత్రం అనుభవించొద్దు ప్లీజ్. ఇది దయచేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను నా వర్షన్లో చెప్తూ ఉంటాను కాబట్టి మీరు పర్సన్ ప్లేస్లో మీకు ఏం కావాలో, కెరియరా, జాబా, హెల్తా, ఏదైనా కానీ మీరు అనుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా నా ఛానల్ని చూస్తూ ఉంటే కన్నా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్గా వస్తాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు ఒక హోప్ అనేది వస్తుంది డిఫరెంట్ వీడియోస్ చేయడానికి. అగైన్ ఇంత మంచి ఫ్యామిలీ ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున thanks చెప్తున్నాను. ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దాము. నేను కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేము 3 నుంచి 5 టైమ్స్ అనుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ కూడా అనుకోండి. Please universe give me accurate answer. First నేను లవ్ ఒరాకిల్ కార్డ్స్ నుంచి మీ పర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళు మీ గురించి, మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది చూద్దాం. Please universe give me accurate answer. Again నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఓపెన్ చేశానండి. మీకు డిస్క్రిప్షన్లో దాని లింక్ కూడా పెడతాను. మీరు దాన్ని ఒకసారి విజిట్ చేసి మీరు ఇక్కడ నన్ను ఆదరించినట్టే అక్కడ కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Please universe give me accurate answer. ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు ఇందులో 20 to 40% మాత్రమే రిజినేట్ అవుతుంది. 100% ఎవరికి రిజినేట్ కాదు. రిజినేట్ కాని పాయింట్స్ని లీవ్ చేసి రిజినేట్ అయిన పాయింట్స్ని మాత్రమే మీరు తీసుకోండి. Please universe give me accurate answer. Gratitude, gratitude.
I am the man. I can't make you happy. <coughs> Sorry. You were right. The way I have treated you was wrong. Don't treat me the way you do. I don't deserve it. Bottom of the deck, sexual desire. Another deck, tarot deck నుంచి ఇంకా 5 కార్డ్స్ తీసుకుంటాను. ఇప్పుడు కూడా మీ పర్సన్ నేమ్ని అనుకోండి. మీకు ఏం కావాలో దాన్ని మనసులో అనుకుంటూ ఉండండి. Please universe give me accurate answer. నా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఊహకి నిజానికి తేడా తెలిసిందా లేదా? Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. ఒక సెకండ్ అండి. మీ లైఫ్లో ఏదో హ్యాపీ న్యూస్ అయితే రాబోతుందండి. ఇక్కడ లాఫింగ్ బుద్ధ మీద ఉన్న ఫ్లవర్ మాత్రం రైట్ సైడ్కి మూవ్ అయ్యింది చూడండి. Please universe give me accurate answer. Gratitude, gratitude. రెండు కార్డ్స్ వచ్చాయి. Ace of cups, the fool, judgement, wow, four of cups, ten of swords, five of wands. మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయా? ఒకసారి చెక్ చేస్తాను. Okay, done. ఇప్పుడు ఓవరాల్గా రీడింగ్ చెప్తాను. మీ పర్సన్ అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఎటువంటి సిచ్యువేషన్లో అయినా తను ఉండిండొచ్చు. తను ఎమోషనల్గా మాత్రం చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తనకి నమ్మక ద్రోహం జరిగింది అనేది తనకి ఇప్పుడు అర్థమయ్యింది. తను ఎలా అంటే ఒక ఊహా ప్రపంచంలో, అంటే తను ఊహించింది వేరు. తను ఎలా అనుకున్నారు అంటే తను చాలా హ్యాపీగా ఉంటాను, తన లైఫ్ అనేది బ్రైట్గా ఉంటుంది అనేసి తను ఆలోచించారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది అక్కడ ఉన్న సిచ్యువేషన్తో తను చాలా స్ట్రగుల్ అనేది అనుభవించాల్సి వచ్చింది. తను ఒంటరిగా పోరాడాల్సిన సిచ్యువేషన్ అనేది ఏర్పడింది. వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారంటే మీరు చెప్పిందే కరెక్టు, మీరు వాళ్ళకి మీ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏమి చెప్పారో అది కరెక్టు అని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్లో వాళ్ళకి ఎలా ఉంది అంటే నేను ఒక మనిషినే, నాకు కూడా ఫీలింగ్స్ ఉంటాయి, నేను కూడా పెయిన్ అనుభవిస్తున్నాను అని మీకు చెప్పాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు మిమ్మల్ని సంతోషంగా ఉంచలేను, ఇప్పుడు మీ లైఫ్లో వచ్చినా కూడా, లేకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో తను అనుభవిస్తున్న స్ట్రగుల్స్ ఏమైనా ఉండిండొచ్చు. ప్రజెంట్ మాత్రం వాళ్ళు మిమ్మల్ని సంతోషంగా ఉంచలేరు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఏ విధంగా ట్రీట్ చేశారో అది చాలా తప్పు అనేది వాళ్ళకి బాగా అర్థమయ్యింది. వాళ్ళు ఇంకేం ఆలోచిస్తున్నారంటే, మీరు నన్ను చాలా బ్యాడ్గా థింక్ చేస్తున్నారేమో, నేను అంత బ్యాడ్ పర్సన్ని కాదు, మీలాంటి మంచి పర్సన్కి తగిన పర్సన్ని కూడా కాదు అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అంటే I think మీరు ఒక డిఫరెంట్ యూనిక్ పర్సన్ అని నాకు ఈ రీడింగ్ ద్వారా అర్థమవుతుంది. ఎందుకంటే మీలో ఉన్న మంచి క్వాలిటీస్ తనకి చుట్టుపక్కల ఎక్కడ కనిపించకపోయి ఉండొచ్చు, సంథింగ్ డిఫరెంట్. అందుకు తను అక్కడ ఫిజికల్గా కూడా చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉన్నారు. తన ఇప్పుడు వాళ్ళు ఈ రీడింగ్ని బట్టి నాకు అర్థమయ్యేది ఏంటంటే, వాళ్ళు మిమ్మల్ని మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి అని అనుకుంటున్నారు. ఇన్మెచ్యూర్గా ఒక ఫియర్లెస్గా తన ఆలోచిస్తూ ఉన్నారు. ఏది జరిగితే అది జరగచ్చు, జరగని, నాకు ఎటువంటి ఫరక్ పడదు, నాకు ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు, మీతో మీ లైఫ్లో చేసిన ప్రాబ్లంకి తను ఒక న్యాయాన్ని అనేది చెయ్యాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు చాలా ఊహల్లో బతికే వెళ్ళారు. ఇప్పుడు మాత్రం నిజమేంటి అనేది వాళ్ళకి అర్థమయ్యింది. వాళ్ళు అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏంటి, నిజమేంటి అనేది అర్థమైంది. దీనికి ఇంకా క్లారిఫికేషన్ అనేది తీసుకుందాము. Please universe give me a great answer. I am the man అని మా యుఎస్ పర్సన్ ఎందుకు అంటున్నారు ఇక్కడ? Please give me a great answer. Gratitude, gratitude, gratitude universe, gratitude, gratitude. Please universe give me a great answer. మీరు ఎటువంటి సిచ్యువేషన్లో అయినా కానీ మీ పర్సన్ని మీరు గుర్తు చేసుకున్నప్పుడు మీకు హ్యాపీ మూమెంట్ ఏముంటుందో అదే హ్యాపీ మూమెంట్ని క్యారీ చేస్తూ రీడింగ్ని చూడండి. ఆ పాజిటివ్ వైబ్ అనేది అతి త్వరలోనే మీ లైఫ్లో కంపల్సరీగా వస్తుంది. మీరు ఎక్కువగా నెగిటివ్గా థింక్ చేస్తే ఆ నెగిటివ్ని ఇన్బిల్డ్ చేసుకుంటారు, కానీ పాజిటివ్నెస్ని మీరు ఇన్బిల్డ్ చేసుకోలేరు. That is 100% true అండి. Please universe give me accurate answer. Gratitude, gratitude. I am the man అని ఎందుకు అంటున్నారు? ఎందుకు అంటే వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఒక స్ట్రాంగ్ పర్సన్ అనేవాళ్ళు వాళ్ళని హోల్డ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు అంటే తన అని ఒక మెంటల్గా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారనమాట. అంటే నెగిటివ్ని పోర్ట్రేట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎట్లా అంటే ఏదైనా కూడా మంచి చెప్పాలి అనేది వాళ్ళ ఇంటెన్షనే లేదు. వాళ్ళకి ఏ విధంగా అయినా కానీ నెగిటివ్నే చెప్పాలి, అందరి పర్సన్స్ లాగా తను ఉండకూడదు అనేది తను ఆలోచిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఏమయ్యింది అంటే, తను ఆ పెయిన్ని అనుభవించలేక, నేను మనిషినే, నాకు కూడా ఒక మనిషి, నేను ఒక యంత్రాన్ని కాదు, రోబోని కాదు అని తన ఫీలింగ్స్ని బయట చెప్పాలి అనిపిస్తూ ఉంది. కానీ ఆ చెప్పలేని సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చూడండి, బాటమ్ ఆఫ్ the డెక్లో వచ్చేసి సిక్స్ ఆఫ్ స్వార్డ్స్. వాళ్ళు చాలా పెయిన్ఫుల్గా, చాలా భారంగా అక్కడ లైఫ్లోంచి వాళ్ళు మూవ్ ఆన్ అవుతూ ఉన్నారు, let go చేసేసి. I can't make you happy, మిమ్మల్ని సంతోషంగా ఉంచలేకపోయారంటే ఎందుకు? Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude universe, gratitude, gratitude, gratitude. ఎందుకు చూడండి, double confirmation, ace of cups వచ్చింది, ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీకు మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది. మీకు ఒక ట్రూ లవ్ అనేది దొరకబోతుంది. మీరు కన్నా మీ ఓల్డ్ పర్సన్నే కన్నా ఒక గురించి కన్నా ఆలోచిస్తూ ఉంటే కన్నా మీ ఓల్డ్ పర్సనే తన లైఫ్లో జరిగిన విషయాలనే వాళ్ళు బేరీజ్ చేసుకొని వాళ్ళు ఏంటో మంచి ఏదో చెడు ఏదో వాళ్ళకి అర్థమయ్యింది కాబట్టి ఎమోషనల్గా మీకు వాళ్ళు మళ్ళీ కనెక్ట్ అవ్వబోతున్నారు. లేదు మీరు న్యూ పర్సన్ గురించే కన్నా ఎదురు చూస్తూ ఉంటే కన్నా న్యూ పర్సన్ అనేది మీ లైఫ్లోకి రాబోతున్నారు. This is 100% true. అందుకే వాళ్ళు కూడా మీ న్యూ పర్సన్ కూడా ఈ విధంగానే పెయిన్ అనుభవించిన వాళ్ళే. మీరు ఏ విధంగా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారో ఆ విధంగా పెయిన్ అనేది అనుభవించిన వాళ్ళే. Again bottom of the deck వచ్చేసి చూడండి, టూ ఆఫ్ కప్స్. మీకు ఈక్వల్ ఎఫర్ట్ పెట్టాలి అని అనుకుంటున్నారు. ఒక మీ ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ ఉండాలి అని అనుకుంటున్నారు. మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ కావాలి అని వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీరు కెరియర్ పరంగా లేదంటే హెల్త్ పరంగా చూస్తే మీరు ఏమి అనుకుంటున్నారో దానికి కరెక్ట్గా మీకు యూనివర్స్ అనేది మీకు ఇవ్వబోతుంది. ఈక్వల్గా మీరు ఏమి ఆలోచిస్తున్నారో దానికి ఈక్వల్గా యూనివర్స్ అనేది మీకు ఇవ్వబోతుంది. అది హెల్త్ అయినా ఉండొచ్చు, కెరియర్లో అయినా ఉండొచ్చు, లేదు ఫైనాన్షియల్గా మీరు ఏమైనా స్టెబిలిటీ కోరుకున్నా కూడా అది మీకు దక్కబోతుంది. You were right అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude universe, gratitude angels. నేను కార్డు యూనివర్స్ ఇచ్చిన కార్డుని తీసుకుంటున్నానండి. చూడండి, మీకు ఒక న్యూ ఆఫర్ రాబోతుంది. మీ రిలేషన్షిప్లో ఒక మెచ్యూరిటీ అనేది రాబోతుంది. మీరు కెరియర్ పరంగా కన్నా చూస్తూ ఉంటే ఫైనాన్షియల్గా మీకు స్టెబిలిటీ అనేది లభించబోతుంది. మీరు ఏం థింక్ చేస్తున్నారో that is right.
మీ పర్సన్ అదే చెప్తున్నారు, యూనివర్స్ కూడా అదే చెప్తుంది. మీరు ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో వచ్చేసి the moon. Me person ఎమోషనల్గా చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. అక్కడ తను హ్యాపీగా అనేది లేదు. తను ఉన్న రిలేషన్షిప్లో అయ్యుండొచ్చు, లేదు తను ఉన్న సిచ్యువేషన్ ఏదైనా అయ్యుండొచ్చు, అక్కడ మాత్రం తను హ్యాపీగా లేరు. తనకి నమ్మకం అనేది లేదు. అక్కడ ఒక భయము, ఇన్సెక్యూరిటీ అనేది వాళ్ళకి ఏర్పడింది. వాళ్ళ లైఫ్ అనేది ప్రశాంతంగా లేదు అసలు. అక్కడ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అనేది తనకి ఎక్కువగా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ మీన్స్ వాళ్ళు అక్కడ పర్సన్ అనే అనుకోవద్దు, అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏదైనా అయ్యుండొచ్చు, అక్కడ ఉన్న జాబ్ అయ్యుండొచ్చు, లేకపోతే అక్కడ ఉన్న సరౌండింగ్స్ అయినా ఏ అయినా అయ్యుండొచ్చు. ఆ సిచ్యువేషన్ వల్ల తను చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. The way I have treated you was wrong అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe, please give me accurate answer. Please give me accurate answer. చూడండి, వాళ్ళు ఆలోచించింది చాలా తప్పు, వాళ్ళు చేసింది తప్పు అనేది వాళ్ళకి అర్థమయ్యింది. అందుకే వాళ్ళు ఇప్పుడు ఒక స్పిరిచువాలిటీ వైపు వాళ్ళు మొగ్గు చూపుతూ ఉన్నారు, దేవాలయాలకు తిరుగుతూ ఉన్నారు, ఒక నాలెడ్జ్ పీపుల్ తోటి కాంటాక్ట్ అవుతూ ఉన్నారు. తను మంచి ఏంటి చెడేంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారు. తన ఊహకి నిజానికి తేడా ఏంటని కూడా తనకి బాగా అర్థమయ్యింది ఇప్పుడు. ఎందుకు అంటే మనము మన ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది ఒక్కొక్కసారి మనం వినము. యాక్చువల్గా ఫస్ట్ మన ఇంట్యూషన్ ఏం చెప్తుందో వినగలిగితే అదే మనకి పెద్ద గురువు. కానీ మనం అది వినము, మనం వేరే వాళ్ళు చెప్తేనే అది కరెక్ట్ అని మనం ఆలోచిస్తాం. కాబట్టి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ కూడా ఆ విధంగానే వేరే వాళ్ళు చెప్తేనే ఓ ఇది కరెక్ట్ కదా, నేను చేసింది రాంగు కదా అనేది వాళ్ళకి బాగా అర్థమయ్యింది. అందుకే వాళ్ళు మిమ్మల్ని కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు మీతోటి రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారో మీ గురించి కానీ తన గురించి కానీ ఏం చెప్తున్నారో that is correct అని తనకి బాగా అర్థమయ్యింది ఇప్పుడు. Again bottom of the deck చూడండి, తను ఎందుకు ఆ వేలో ఆలోచించాల్సి వచ్చిందంటే తను చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. తనున్న సిచ్యువేషన్ ఏదైనా అయ్యుండొచ్చు, అక్కడ తన చాలా పెయిన్ అనుభవిస్తున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళకి వాళ్ళు నిజం ఏమనుకున్నారో ఆ నిజం అనేది అబద్ధమని అర్థమయ్యింది. వాళ్ళు వెళ్ళిన సిచ్యువేషన్ ఏదైనా అయ్యుండొచ్చు వాళ్ళు. కాకపోతే ఇప్పుడు మీ లైఫ్లో పెయిన్ అనేది మీరు అనుభవిస్తున్నారు కదా, ఎవ్రీథింగ్ is okay. మీకు ఒక న్యూగా మీరు మీ లైఫ్లో ఒక హ్యాపీనెస్ అనేది మీరు చూడబోతున్నారు. ఆల్రెడీ కొంతమందికి ఆ పాజిటివ్ వైబ్ అనేది ఆల్రెడీ వచ్చి ఉంటుంది, కొంతమందికి రాబోతుంది. మీరు ఏ విధంగా థింక్ చేస్తున్నారో దాన్ని బట్టి, మీ ఆలోచనలు బట్టి యూనివర్స్ మీకు అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇస్తుంది. Don't treated me the way you do, I don't deserve it.
అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు? Universe, please give me accurate answer. Gratitude, gratitude. ఎందుకు అంటున్నారంటే వాళ్ళు చాలా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ ఈ లైఫ్ని ఎలా నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. చాలా స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. అక్కడ వాళ్ళకి హ్యాపీగా లేదు. వే అనేది ఎత్తుకుతూ ఉన్నారు. ఏ విధంగా ఈ లైఫ్లో, ఈ రిలేషన్షిప్లో గ్రోత్ అనేది తీసుకురావాలి అని అనుకుంటున్నారు. రిజల్ట్ కోసం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఎలా అంటే మనం ఇప్పుడు పొలంలో విత్తనాలు వేసిన తర్వాత మనకి హార్వెస్టింగ్ చేసుకోవాలి అంటే దానికి ఒక 6 మంత్స్ కానీ 9 మంత్స్ కానీ టైం పడుతుంది. అలాగే వాళ్ళు చేసిన తప్పుని దిద్దుకొని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అంటే దానికి టైం అనేది పడుతుంది. యూనివర్స్ అనేది టైం ఇవ్వాలి. ఎందుకు అంటే అది కరెక్ట్ సిచ్యువేషన్లోనే మీరు ఇద్దరు మళ్ళీ కలవగలరు. ఎందుకు అలా చెప్తున్నాను అంటే దానికి ఒక రీజన్ ఉంది. మీరు ఇద్దరు సపరేషన్ అయిపోయిన తర్వాత మీరు ఎంత స్ట్రాంగ్గా ఉండగలరు, మీరు ఏం పోగొట్టుకున్నారు, ఏది మీ లైఫ్లో కావాలి అని అనుకుంటున్నారు అనేది మీకు బాగా అర్థమైంది. మీలో ఉన్న పాజిటివ్నెస్ ఏంటి అనేది మీరు వెలికి తీసుకునే అంత కెపాసిటీ మీకు వచ్చింది. ఏంటి ఏది గుడ్ ఏది బ్యాడ్ అనేది మీరు అనలైజ్ చేయగలుగుతున్నారు ఇప్పుడు. కాబట్టి మీ లైఫ్ అనేది బ్రైట్గా ఉండబోతుంది. అందుకే మీ పర్సన్ లైఫ్లో కూడా చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. అక్కడ బాటమ్ ఆఫ్ the deck చూడండి, the sun చూసారా? హ్యాపీ రిలేషన్షిప్, మీ లైఫ్లో ఒక హ్యాపీ రిలేషన్షిప్ రాబోతుంది. మీరు ఏం కావాలని మీరు వెయిట్ చేసి ఇక్కడ చూస్తున్నారో నా రీడింగ్ని నాకైతే తెలీదు, అది మాత్రం మీ లైఫ్లో దక్కబోతుంది. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే ఏస్ ఆఫ్ స్వార్డ్స్ చూడండి, మీ లైఫ్లో న్యూ బిగినింగ్, ఇక్కడ ఎమోషనల్గా న్యూ బాండింగ్ రాబోతుంది. ఎమోషనల్ మీకు న్యూ బిగినింగ్ అనేది రాబోతుంది. మీరు కెరియర్ పరంగా కానీ, దేని పరంగా కానీ, ఫైనాన్షియల్ పరంగా కానీ, హెల్త్ పరంగా చూస్తూ ఉంటే కానీ మీకు మీ ఫ్యూచర్ అనేది బ్రైట్గా ఉండబోతుంది. This is 100% true. Again bottom of the deck చూడండి, ఇది మీ పర్సన్ పరంగా కానీ మీరు చూస్తూ ఉంటే కానీ మీ పర్సన్ వాళ్ళు స్పయింగ్ ఎనర్జీలోకి వచ్చారు. మీ గురించి వాళ్ళు తెలుసుకుంటూ ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు అనేసి, మిమ్మల్ని కలవాలి, ఏ విధంగా కలవాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. కాకపోతే మీ ఇద్దరి మధ్యలో డిఫరెన్సెస్ అనేవి చాలా ఉన్నాయి. ఆ డిఫరెన్సెస్ని వాళ్ళు క్లియర్ చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు చాలా స్ట్రగుల్స్ అనుభవిస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఆలోచన పరంగా చాలా డిఫరెంట్ వేగా ఆలోచిస్తున్నారు. ఇంతకు ముందులాగా వాళ్ళు ఆలోచించటం లేదు. The fool ఎనర్జీని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer.
Gratitude, gratitude. Please give me accurate answer. Gratitude, gratitude, gratitude. Temperance. మీకు వాళ్ళు మీ లైఫ్లో ఒక బ్యాలెన్స్ అనేది తీసుకురావాలి అని అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఒక గ్రోత్ అనేది కావాలి అని అనుకుంటున్నారు. మీ పరంగా మీరు చూస్తే మీరు హీల్ అవ్వండి ఫస్ట్. మీరు హీల్ ఇక్కడ చూసేవాళ్ళు ఎంత తొందరగా మీరు హీల్ అయితే అంత తొందరగా యూనివర్స్ అనేది మీకేం కావాలో మీకు ఇస్తుంది. అది న్యూ బిగినింగ్. మీ పర్సన్నే కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు ఏం అనుకుంటున్నారో దాన్ని మీ లైఫ్లో తీసుకురాబోతుంది. కొంచెము ఓర్పుగా ఉండండి, అంతే. ఇక్కడ చూడండి, 10 ఆఫ్ పెంటకల్స్. మీ ఫ్యామిలీ మీకు కలవబోతుంది. మీరు మీ ఎవరినైతే మీరు దూరం చేసుకున్నారో వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. హ్యాపీ టైం అనేది మీకు మీ లైఫ్లో రాబోతుంది. ఇక్కడ జడ్జిమెంట్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. ఇక్కడ జడ్జిమెంట్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు? Please give me accurate answer. Queen of Pentacles. ఇక్కడ వాళ్ళ ఫిమేల్ పర్సన్, వాళ్ళ లైఫ్లో ఉన్న ఫిమేల్ పర్సన్ కెరియర్ పరంగా ఇండిపెండెంట్ అండ్ స్టెబిలిటీ ఉన్న పర్సన్. అందుకు వాళ్ళు ఫైనాన్షియల్గా వాళ్ళకి స్ట్రక్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి ఉండొచ్చు. అందుకే మీ పర్సన్ అక్కడ స్ట్రక్ అయిపోయి ఉన్నారు. దాన్ని వాళ్ళు రిలీజ్ చేసుకొని మీతోటి కలవాలి అని అనుకుంటున్నారు. మీ లైఫ్లో, మీ ఇద్దరి లైఫ్లో ఒక జడ్జిమెంట్ అనేది రాబోతుంది. మీకు జరిగిన అన్యాయానికి న్యాయం అనేది జరగబోతుంది. ఇక్కడ జస్టిస్, వావ్, సూపర్ కదండి. Four of Cups. Please universe give me accurate answer. ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude universe. Wow, star card. ఒక సెకండ్ అండి. ఇక్కడ చూడండి, మీకు మీ రిలేషన్షిప్లో ఒక నెక్స్ట్ లెవెల్ వెళ్ళబోతుంది. బ్యాలెన్స్ అనేది రాబోతుంది. మీరు ఒక స్టార్ రేంజ్లో ఉండబోతున్నారు. అందుకే మీ పర్సన్కి మీరు కావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు ఎమోషనల్గా మిమ్మల్నే కావాలి అని ఎందుకు అనుకుంటున్నారు అంటే, తన చుట్టూ ఎన్ని ఆఫర్స్ ఉన్నా కానీ ఎందుకు వద్దు మీరే కావాలి అనుకుంటున్నారంటే, మీరు ఒక స్టార్ లెవెల్లో కనిపిస్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్లో ఉంటే తన లైఫ్ అనేది బ్రైట్గా ఉంటుందని తనకి బాగా అర్థమయ్యింది.
ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూడండి, ఫైవ్ ఆఫ్ వాన్స్. ఇక్కడ ఫైవ్ ఆఫ్ వాన్స్. వాళ్ళ లైఫ్లో ఆర్గ్యుమెంట్స్, అక్కడ టాక్సిక్ రిలేషన్షిప్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. ఓవర్ థింకింగ్ ఎక్కువైపోయింది వాళ్ళకి. ఉన్నది ఒకటి, వాళ్ళు ఊహించుకునేది ఒకటి, నిజం ఒకటి. వాళ్ళకి చాలా క్లారిటీ అనేది లేదు వాళ్ళ లైఫ్లో. ఇక్కడ టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Ten of స్వార్డ్స్ని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me accurate answer. Gratitude, gratitude. The Hermit. ఎందుకంటే వాళ్ళకి నమ్మక ద్రోహం జరిగింది, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు వెళ్ళి ఉచ్చులో ఇరుక్కున్నారు. అక్కడ పర్సన్స్ కరెక్ట్ కాదని వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు ఊహించుకున్నది ఏంటి, నేను కరెక్ట్ చేసుకోగలను వాళ్ళని, నేను మార్చుకోగలను అని సంథింగ్ ఏదో ఓవర్ థింకింగ్ తోటి వాళ్ళు వెళ్ళిన వాళ్ళకి అక్కడ నమ్మక ద్రోహం అనేది బాగా జరిగింది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. అందుకు వాళ్ళకి లోన్లీనెస్గా అనిపిస్తూ ఉంది, సాడ్నెస్గా అనిపిస్తుంది వాళ్ళకి. ఎలా అంటే నాకు కొంచెం స్పేస్ కావాలి, నాకు నన్ను నేను అర్థం చేసుకోవాలి ఫస్ట్, తర్వాత వేరే వాళ్ళని నేను అర్థం చేసుకునే కెపాసిటీ నా మైండ్కి వస్తుంది అని వాళ్ళు థింక్ చేస్తున్నారు. వాళ్ళకి ఇప్పుడు తనకి తెలియకుండానే తను ఇన్నర్గా హీల్ అవుతూ ఉన్నారు. అందుకు వాళ్ళకి తప్పేంటి కరెక్ట్ ఏంటి అనేది వాళ్ళకి బాగా అర్థమయ్యింది. Bottom of the deck. Super, thank you universe. Judgement అర్థమైందా? మీ పర్సన్ వాళ్ళు ఫిజికల్గా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు, ఫిజికల్గా మీతోటి వాళ్ళు ఒక బాండింగ్ అనేది ఏర్పరచుకోవాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు చాలా పెయిన్ అనేది ఒంటరిగా అనుభవిస్తూ ఉన్నారు, ఒంటరిగా పోరాడుతున్నారు. అందుకే జడ్జిమెంట్ అనేది రాబోతుంది మీ ఇద్దరి లైఫ్లో. ఓకే రైట్, మీరు ఇప్పుడు మీరు ఏమి వేలో ఉన్నారో that is correct way. మీరు ఏ విధంగా ఉన్నారో అలాగే ఉండండి. మీరు ఓవర్ థింకింగ్ చేసి ఏది ఈ లైఫ్ని మీరు డిస్టర్బ్ చేసుకోవద్దండి. మీరు హ్యాపీగా ఈ లైఫ్ని ఇలాగే ముందుకు తీసుకువెళ్ళండి. అన్నీ మీకు కావాల్సినవి మీ కాళ్ళ దగ్గరికే వస్తాయి. మీరు ఫస్ట్ సైలెంట్గా ఉండండి, సైలెంట్గా వాచ్ చేయండి. యూనివర్స్ మీకేం కావాలో ఇస్తారు. అదే నా కృష్ణ సాక్షిగా నేను చెప్తున్నా. ఇప్పుడు మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Please angels give me accurate answer. మా చూసే వ్యూవర్స్కి మీరు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు? Please give me accurate answer. Gratitude, gratitude, gratitude universe. Universe అయితే ఒక కార్డ్ ఇచ్చేసింది. ఎక్కడి నుంచి ఎక్కడికి తిప్పుతుంది? ఎస్, మీరు ఏమనుకుంటున్నారో అది నెరవేరుతుంది. That is true.
You are right, you are ready, sorry. Improving health. Yes, double S. ఎందుకో డబల్ ఎస్, మీరు ఏమనుకుంటున్నారో అది నెరవేరుతుంది. No need to worry. Okay, clear. Take action. మీరు యాక్షన్ తీసుకోండి. ఫస్ట్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు? కార్డు కింద పడింది చూద్దాం. Listen to your intuition. మీ మనసు ఏం చెప్తుందో దాన్ని వినండి ఫస్ట్. మీ మనసే మీకు అన్నిటికీ సమాధానం చెప్తుంది. ఇప్పుడు మీ పర్సన్ నేమ్స్ ఏమొస్తాయో చూద్దాం అసలు. ఏ, బి, ఎం, డబ్ల్యూ రెండు అనుకోవచ్చు. H, D, G, U, N, M, R, C, K, B. ఇది మీ పర్సన్ నేమ్ అయి ఉండొచ్చు, మీ నేమ్ అయి ఉండొచ్చు. ఏదైనా మీ ఇద్దరికి సంబంధించింది ఏదైనా ఇంపార్టెంట్ డేట్ కానీ ప్లేస్ కానీ ఏదైనా అయి ఉండొచ్చు. ఇంకా ఇక్కడ అన్ని రాసుల వాళ్ళకి ఇది రెజినేట్ అవుతుందండి. ఎందుకంటే మేజర్ ఆర్కానా కార్డ్స్ వచ్చేసి the Hierophant, High Priestess, the Star card, Judgement, Justice card ఇవి వచ్చాయి కాబట్టి ఇది అన్ని రాసుల వాళ్ళు ఈ రీడింగ్ అనేది వాళ్ళకి వర్తిస్తుంది. This is for today reading అండి. I hope మీకు రిజనేట్ అయ్యిందని అనుకుంటున్నాను. రిజనేట్ కాని పాయింట్స్ ఉంటే లీవ్ చేసి హ్యాపీగా ఉండండి మీ లైఫ్లో. రిజనేట్ అయిన పాయింట్స్ని మాత్రమే తీసుకోండి. రిజనేట్ కాని వాళ్ళని వాటిని త్రో చేసేసేయండి, డస్ట్బిన్లో వేయండి. కానీ మీ మైండ్ డస్ట్బిన్ అని మాత్రం వేసుకోవద్దండి. Thank you so much. Have a good day. Bye.